మణిపూర్ సంఘటన ఏంది? అక్కడ ఉన్న గిరిజనుల దగ్గర ఉన్న భూమి కొట్టేయాలి. అందుకని అక్కడ ఉన్న రెండు రెండు వర్గాల మధ్య కొట్లాట, ఆ గిరిజనులకి ఆ మేతీలకి మధ్యలో. అది ఎంత రావణ కాస్ట్ అయిందో మనం చూసినాం. ఓకే, సో అట్లా పొద్దుగాలేస్తే దోపిడీ కోసం ఈ ఆపరేషన్ కగార్ పేరు మీద శూద్ర S C S T B C S C S T బిడ్డలను పిట్టలు లెక్క ఎట్లా కాలుస్తారో చూసినాం. ఆర్ఎస్ఎస్ దగ్గర ఆయుధాలు ఉంటాయి కానీ బీసీ ఎస్సీ ఎస్టీ దగ్గర తమ ఆత్మరక్షణ కోసం ఆయుధం పట్టుకుంటే వాడిని నేరస్తాడు, వారి మీద ఉపా చట్టాలు పెడతావు. ఇరవై ఏళ్ల కింద ఆమె ఏదో కాశ్మీరీ హక్కుల కోసం మాట్లాడిందని చెప్పి ఆమె మీద ఉపా చట్టం పెడతా అంటావు. అంటే మరి ఒక్క బ్రాహ్మణ్ మీద పెట్టొచ్చు కదా, సిబిఐఈడి దాంట్లో ఒక్క బ్రాహ్మణ్ మీద చేయొచ్చు కదా, ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రంలో చేయొచ్చు కదా. సో పొద్దుగా లేస్తే అన్ని వ్యవస్థల్ని ఒక నియ తమ చేతిలో పెట్టుకొని ప్రజా ప్రజల యొక్క భాగ ప్రజల యొక్క సంప ట్యాక్స్ డబ్బులే కావాలి, ప్రజల భూములు కావాలి తప్ప ప్రజలకి హక్కులు లేవు. సో రాజ రాజుల కాలం నియంతృత్వం అది నడుస్తున్నది. సో ఆ క్రమంలో ఆ ఆ రోజులలో ఏది యొక్క మన ఏది విపి సింగ్ విపి సింగ్ గారు మండల్ కమిషన్ కింద అప్పుడు యొక్క బీసీలకి రిజర్వేషన్ ఇస్తామంటే ఇదే అద్వానీ ఇదే మోడీ కలిసి రథయాత్ర స్టార్ట్ చేసి బీసీలకు రాకుండా చేసారు. మళ్ళీ దానికి ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అంట, ఎందుకో నాకు అర్థం కాదు. ఎవరి వాటా వానికి ఏమంటే మీకు వచ్చిన నష్టం ఏందిరా? ఎవరి జనాభా తగ్గట్టుగా ఎవడు ఎంత ట్యాక్సులు కడుతుండో ఎవరి జనాభా తగ్గట్టుగా వానికి ఏమంటే ఎవరికి వచ్చిన నొప్పి ఏంది? ఒక శాతం ఉన్నోడు మూడు శాతం ఉన్నోడు మొత్తం తొంభై శాతం మంది తొంభై ఏడు శాతం మందిని పరిపాలిస్తా అంటే ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికి కూడా చూడండి మీరు యొక్క ఏది హోం కేంద్ర హోంశాఖ తీయండి, అన్ని శాఖలలో ఉన్న సెక్రటరీ తీయండి, కీలక స్థానాలు తీయండి, ఐఏఎస్లు తీయండి, కలెక్టర్లు తీయండి, న్యాయవాదులు జడ్జిలు తీయండి, ఏ డెసిషన్ మేకింగ్లో అయినా బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ నిర్ణయం చేసే సంచాలకులు కానీ నిర్ణయం చేసే పొజిషన్లో కానీ ఎన్నికలు ఉంటాయా బీ ఆర్ఎస్ఎస్లో? ఇప్పటి వరకు రజ్ రజ్జుబాయ్ అనేటోడు ఒక్కటి తప్ప అందరు బ్రాహ్మణులే. ఎన్నికలు ఉండయి, మన్నుండే, మశానం ఉండదు. ఇప్పుడు మోహన్ భగవత్ ఎన్నేళ్ళ మనం చూ చూడబట్టి గోల్వాల్కర్ అంటే ఆయన అయితే ముప్పై ఏళ్ళు ఉన్నాడు. బంచ్ ఆఫ్ థాట్స్ పుస్తకం రాసిండు. ఆయనకు హిట్లర్ ఆదర్శం, ఆయన ఆర్యుడు, ఆర్యుడు మాది డిఫరెంట్ బ్రీడ్ అని చెప్పుకుంటారు వీళ్ళంతా, ఈ దేశపోళ్ళు కాదు, వాళ్ళ డిఫరెంట్ బ్రీడ్ అంట. సో ఇది పరిస్థితి. ఆ క్రమంలో అప్పుడు బీసీలకు రావాల్సింది రానియలేదు. సో ఇప్పుడు ఇప్పటికైనా మొన్న మహిళా బిల్లు ఎన్నికల ముందు ఆగమేఘాల మీద పాస్ చేసిండు. మరి ఎవడాపిండి ఇంప్లిమెంట్ చేయంగా? కాంగ్రెస్ హయాంలో ఇప్పటివరకు ఈవెన్ బ్రిటిష్ హయాంలో కూడా కులగణన జనగణన చేసారు. కాంగ్రెస్ హయాంలో కూడా రెండు వేల పదకొండు వరకు జనగణన జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో చేయాలి. కోవిడ్ వచ్చింది అన్నావు, మరి కోవిడ్ వీక్ కూడా చాలా మూడు నాలుగేళ్ళు అవుతుంది కదా. ఇప్పటి వరకు ఎవడు ఆపుతున్నాడు ఈ యొక్క జనాభా లెక్కలు చేయంగా? దేశమంతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కులగణన చేయంగా ఎవడాపుతున్నాడు? ఒక్క బీసీ నాయకుడు అని చెప్పే లుచ్చ నా కొడుకు ఇలా కాంగ్రెస్ తిడుతా ఉన్నారు, ఒక్కడు కూడా మాట్లాడే. అసలు బీసీ వాదాన్ని ఎత్తుకొని రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు వస్తే ఆ యొక్క ఏది మొత్తం రాజ్యాంగాన్ని ఎత్తేయాలని పార్లమెంట్ ఓపెనింగ్కి ఆ యొక్క మనువాదులను తీసుకొచ్చినటువంటి బీజేపీ తోటి కొట్లాడాల్సింది. ఒక్క చెప్పండి, ఈ తెలంగాణలో ఆ యొక్క మున్నూరు కాపోడు ఉన్నటువంటి బండి సంజయ్ గారిని తీసేసి ఇలా ఎవరిని పెట్టిండు బీజేపీ అధ్యక్షుడిని? ఆ రామచంద్రరావు అని పాపను పెట్టిండు.
అదే రాజస్థాన్ రాజస్థాన్లో బీ గెలిస్తే ముఖ్యమంత్రి బీసీని చేస్తా అని చెప్పి ఆడ ఓని పెట్టిండు, ఓ బాపను పెట్టిండు. అస్సాంలో హిమంత బిశ్వ శర్మ అస్సాంలో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఎవరిని పెట్టిండు? హిమంత బిశ్వ శర్మ అని బాపనని పెట్టిండు. కాదు, వాడు వాడు బీసీ బిల్లు మోడీని పెట్టంగా ఎవడు ఆపుతున్నారా? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఏది జనాభా లెక్కలు చేసింది, మొన్న మొన్న కులగణన చేసింది. సో నలభై రెండు శాతం అని చెప్పింది. ఈ నలభై రెండు శాతం కావాల్సింది ఏది? చట్టం చేస్తే చట్టాన్ని ఆమో ఆమోదించరా అంటే అలా ముస్లింలను బీసీలను కూడా పెట్టిర్రు అని ఒక తొంపు పెట్టి ఆ బీజేపీ గవర్నర్ వాడు వాడు ఉన్నాడు కదా విష్ణు విష్ణుదేవ విష్ణుదేవ వర్మనో శర్మనో, సో వాడు సంతకం పెడతలేడు. ఇది సంతకం పెడతలేడు అని చెప్పి జియో పాస్ చేస్తే ఎవడో పోయి కోర్టులో కేసు వేసిండు. వాడు వాడు బీజేపీ వాడా మరి ఇంకే పార్టీ వాడో నాకు తెలియదు. సో వాడు కేసు వేస్తే ఆ కేసు మళ్ళీ ఆ తీర్పులు ఇచ్చేటోడు మళ్ళీ బాపనోడు ఉంటాడు. మళ్ళీ బీజేపీ బీజేపీ ఆడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఆ జడ్జిలను కూడా. మరి దీనికి పరిష్కారం ఏం చేయమంటావు? కాంగ్రెస్ని ఏం చేయమంటావు? వీళ్ళు ఏమంటారు? జనరల్ కేటగిరీలో టికెట్లు బీసీలకు టికెట్లు ఇవ్వమంటారు. ఇస్తే ఇచ్చి ఇచ్చినాం లాస్ట్ టైం మున్సిపల్ ఎన్నికలలో అందరు బీసీలకు ఇచ్చినాం, అందరూ ఓడిపోయారు.